Hey guys, welcome back to my channel VINNI VOLGAS. ఈరోజు సింగపూర్లో డే సెవెన్ అనమాట. సో కేబుల్ కార్ ఎక్కుదామని చెప్పేసి వచ్చేసాము. అండ్ ఇక్కడ క్లౌడ్స్ని చూసారంటే చాలా కొంచెం పింకిష్ అండ్ ఆరెంజ్ కలర్లో వచ్చినాయి. సో అందుకని కొంచెం అట్లా తీసాను. అండ్ ఇవన్నమాట కేబుల్ కార్స్. అండ్ ఇందులో వెళ్దామని చెప్పేసి అలా సరదాగా వచ్చామన్నమాట. అండ్ కొంచెం థ్రిల్లింగ్ ఎట్లుంటుందో తెలియదు కానీ ఓకే, ఒకసారి ఎక్స్పీరియన్స్ చేస్తే కానీ ఇది అవ్వదు కదా. అండ్ ఇక్కడ కనుక మీరు చూసారంటే ఇవన్నీ బోట్స్ అన్నమాట. అండ్ ఈ బోట్స్లో ఏంటి అంటే ఆల్మోస్ట్ ఫుడ్ కానీ లైక్ what ever export ఏదైనా ఉంటే అట్లా ఎక్స్పోర్ట్ చేస్తారనమాట. అండ్ ఫైనలీ అయితే వచ్చేసాము. అండ్ ఇదిగోండి ఇక్కడ చూసారు అని అంటే ఇదనమాట. అండ్ అక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు, here pets are not allowed అని చెప్పేసి. సో కొంతమంది ఏమో మరి తీసుకొస్తారో లేదో నాకు తెలియదు కానీ మేబీ అందుకని ఏమన్నా మెన్షన్ చేశారేమో, మాకైతే అంత ఐడియా లేదు. అండ్ ఇక్కడ చూసారు కదా, వెళ్ళిపోతుంది అనమాట అది. ఇలా అలా వెళ్తూ ఉన్నాయి. ఈవెన్ మొత్తం కొంచెం మేము డార్క్లో వెళ్దామని కొంచెం లేట్గా వెళ్ళామన్నమాట, ఎందుకంటే వ్యూని ఎంజాయ్ చేద్దామని చెప్పేసి. అండ్ ఇదండి ఇలా మొత్తం రౌండ్ అయితే వేసి రౌండ్గా మొత్తం అట్లా మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఇక్కడ నుంచి మీరు చూసినట్లయితే మొత్తం అసలు నాకు ఒక ఫారెస్ట్ ఫారెస్ట్లో నుంచి I mean నేను టాప్లో I mean వెళ్తున్న ఫీల్ అయితే కొంచెం నేను సాటిస్ఫాక్షన్ అనిపించింది అనమాట నాకైతే. అండ్ డార్క్లో అయితే ఇంకా ఆల్మోస్ట్ లైక్ చెప్పాల్సిన పని లేదు. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసారు అంటే రోడ్స్ మీద ఇంకా ఆబ్వియస్లీ వెహికల్స్ ఎలా వెళ్తున్నాయో మీరు చూసేయచ్చు అదనమాట. యాక్చువల్లీ నేను పైన నుంచి వెళ్తూ తీసుకున్న వీడియో అనమాట. సో నాతో పాటు మీరు చూస్తారని చెప్పేసి ప్రతి ఒక్క వీడియో తీసానమాట. సో ఇక్కడ క్లౌడ్స్ని చూసారా, వ్యూ ఎంత బాగుందో కదా, చాలా అంటే చాలా బాగుంది. కొంచెం కోల్డ్ చేసింది. అండ్ యా అండ్ ఇవన్నీ చెప్పా కదా, ఫారెస్ట్లో నుంచి వెళ్తున్న ఫీల్ని అలా ఎంజాయ్ చేశాను అని చెప్పి చెప్పచ్చు ఆబ్వియస్లీ.
సో ఇక్కడ నుంచి అలా వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా డార్క్ ఈవినింగ్ అయిపో ఈవినింగ్ నుంచి ఇంకా డార్క్నెస్ సన్సెట్ అవుతూ ఉన్న టైంలో చాలా అంటే చాలా బాగుంది. అలా కళ్ళు మూసి తెరిచేలోపు ఏంటి అప్పుడే <laughs> సన్సెట్ అయిపోయిందా ఏంటి అని చెప్పేసి నేనైతే అనుకున్నాను. అండ్ ఇక్కడ ఆగి మనం అంటే వెళ్ళొచ్చు అనమాట. అండ్ ఇది అగైన్ రౌండ్ చేస్తుంది. ఇది ఇంకొక ప్లేస్ అనమాట. ఇక్కడి నుంచి మీరు వ్యూ చూస్తే మనకి ఆల్మోస్ట్ షిప్స్ అవన్నీ కనిపిస్తాయి. ఈవెన్ మన సింగపూర్లో ఆల్మోస్ట్ ఏరియా అంతా కవర్ అయిందనే నేను అనుకుంటున్నాను. సో అసలు ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్ అండ్ వీడియో చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంకా నైట్ అయితే అయిపోయింది, చెప్పాం కదా. యాక్చువల్లీ కొంచెం నైట్లో చూద్దామని చెప్పేసి ఇంకా నైట్ ఇట్లా వచ్చామన్నమాట. ఇవి కంపెనీస్ అన్నమాట. సో కంపెనీస్లో యాక్చువల్లీ వర్కింగ్స్ జరుగుతున్నాయి, సారీ వర్క్ చేస్తున్నారు. నేను వాళ్ళు మరీ జూమ్లో తీయలేదు. అండ్ ఇక్కడి నుంచి మీరు చూసారంటే క్రేజీ అంటే క్రేజీ ఉంటుంది. సో మనకి ఇక్కడ అసెంబ్లీ ఎలా అయితే ఉందో నాకు అట్లా అనిపించింది అనమాట. పైన బ్లూ కలర్ ఉన్నాయి కదా లైట్స్. సో <laughs> బట్ అది అదేంటి అంటే ఇంకా లైక్ మనకి వాటర్ లైక్ షిప్స్ ట్రాన్స్పోర్ట్స్ అవి ఉంటాయి కదా, మేబీ వాటికి సంబంధించింది అనుకుంటున్నాను. అండ్ మీరు బ్యాక్ డ్రాప్లో చూసారు అని అంటే అసలు క్రేజీ ఉంది కదా. యా. సో ఇదన్నమాట. అండ్ ఇక్కడి నుంచి మనకి స్టార్ట్ I mean water అదనమాట. వాటర్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ నేను కొంచెం అంటే ఇంకా స్లోగా వెళ్తున్నాం కాబట్టి సో అలా తీసాను వీడియో మొత్తము. అండ్ కింద బోట్స్ ఉన్నాయండి, అవి క్లోజ్ అయిపోయినాయి. మీరు కొంచెం చూసారు అని అంటే లైక్ అక్కడక్కడ ఆగిపోయినాయి ఉంటాయి బోట్స్, షిప్పులు అవన్నమాట. ఇంకా నైట్ టైం ఇంకా ఆపేయకుండా ఏం చేస్తారు. సో అది. అండ్ అబ్బా! సడన్గా ఈ కోల్డ్ అంటే వెదర్ చేంజ్ అవుతూ ఉంది హైదరాబాద్లో. సడన్గా ఎండ ఉంటుంది, సడన్గా వర్షం పడుతుంది, సడన్గా కూల్ అవుతుంది. డిఫరెంట్ టైప్లో ఉందన్నమాట ఇక్కడ వెదరు. మేబీ ఎఫెక్ట్ అనుకుంటా. అండ్ ఇక్కడ చూసారు అని అంటే అవసరం ఉంది కదా అసలు. అండ్ ఇక్కడ కనుక అసలు I mean నేను కిందకి వెళ్ళి మనం చూస్తే మనకి పైన ఉన్నవి క్రేజీ అనిపిస్తాయి, బట్ పైనుంచి కిందకి చూస్తే లైక్ ఇంకా అసలు మామూలు ఎక్స్పీరియన్స్ అవ్వదన్నమాట. అండ్ అక్కడ మనకి రౌండ్గా వచ్చింది కదా, అది కేబుల్ కారే. కంగారు పడద్దు, ఏంటబ్బా అది అలా వెళ్ళిపోయింది అని చెప్పి, బట్ డిఫరెంట్ డిఫరెంట్గా. Yeah, actually two sides cover చేస్తున్నానండి నేను, అటు సైడ్ నా left side and right side. And ఇక్కడ కనుక మీరు చూసారు అని అంటే చూసారా అక్కడ వెళ్తూ ఉంది. <laughs> మరి ఏం ఎక్స్పోర్ట్ చేస్తారో ఏమో మరి నైట్ టైం నైట్ టైమ్స్ కూడా. అదే యాక్చువల్లీ నైట్ టైం అయితే చాలా అంటే చాలా బాగుందని చెప్పి చెప్పచ్చు. వ్యూ చాలా బాగుందండి. సో గైస్, మీకు కూడా ఈ వ్యూ నచ్చినట్లయితే కొంచెం కామెంట్ చేయండి. అండ్ అలాగే కొత్తగా ఇంకెవరైనా నా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోకండి. అండ్ అలాగే షేర్ చేయండి. అండ్ ఇదేంటి అంటే జ్యూస్ మిషన్ అనమాట. జస్ట్ మన కార్డుని స్వైప్ అలా చేస్తే ఇదిగో ఈ ఇందులో నుంచి మనకి జ్యూస్ బయటకు వచ్చేస్తుంది. అండ్ చలో గాయస్, బాయ్.